తాడేపల్లి నులకపేటలో TNTUC కొత్త కమిటీని శుక్రవారం ఎన్నుకున్నారు. వివరాలు ఇలా ఉన్నాయి. mangalagiri తాడేపల్లి కార్పొరేషన్ పరిధిలోని తాడేపల్లి నులకపేట ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గిడ్డంగుల సంస్థ నులకపేట ముఠా వర్కర్స్ యూనియన్ TNTUC నూతన కమిటీ ఎన్నిక శుక్రవారం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా టీడీపీ mangalagiri నియోజకవర్గ పరిశీలకులు ముమ్మిడి సత్యనారాయణ, తాడేపల్లి పట్టణ అధ్యక్షుడు వల్లభనేని వెంకట్రావు పాల్గొని TNTUC జెండాను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాష్ట్రంలో కార్మికుల పక్షాన కూటమి ప్రభుత్వం పనిచేస్తోందని అన్నారు. కార్మికులకు ఎలాంటి సమస్య వచ్చినా mangalagiri ఎమ్మెల్యే మంత్రి నారా లోకేష్ వెంటనే వారి సమస్యలు పరిష్కరిస్తారని పేర్కొన్నారు. కార్మికులకు ఎలాంటి సమస్య వచ్చినా అండగా ఉంటుందని అన్నారు. నూతనంగా ఎన్నికైన కమిటీని అభినందించారు. గౌరవ అధ్యక్షులుగా దారా దాసు, అధ్యక్షులుగా దర్శి దుర్గారావు, ఉపాధ్యక్షులుగా తొలిసూరి శ్రీనివాస్, కార్యదర్శిగా బత్తుల దానియేలు, సహాయ కార్యదర్శి దాసరి బెన్ని, కోశాధికారిగా బత్తుల శివయ్య, కమిటీ సభ్యులుగా కంతేటి శివయ్య, వడ్డే సాంబయ్య, షేక్ నాజర్ వలీ, పల్లపాటి శ్రీనివాసరావు ఎన్నుకోవడం జరిగింది.
ఈరోజు తాడేపల్లి మండలం నులకపేట ముఠా యూనియన్ వర్కర్స్ది ఈరోజు రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. దీనికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన mangalagiri నియోజకవర్గ పరిశీలకులు ముమ్మిడి సత్యనారాయణ గారికి, అలాగే తాడేపల్లి పట్టణ అధ్యక్షులు వల్లభనేని వెంకట్రావు గారికి, అలాగే ఈ కమిటీ ముఠా వర్కర్స్ యూనియన్ కమిటీ మొత్తానికి కూడా అందరికీ అభినందనలు తెలియజేస్తున్నాను. అలాగే ఈరోజు కార్మికులు సాధించిన రోజుగా మేము గుర్తిస్తున్నాము. ఎందుకంటే గతంలో పని దినాలు పెంచి కార్మికులకి అతిగా వర్కౌట్ చేయటం జరిగింది. దాన్ని కుదిస్తూ కొన్ని చట్టాలు తీసుకురావటం జరిగింది. ఆ చట్టాలు తీసుకురావటం పని దినాలు 8 గంటలుగా నిర్ణయించడం జరిగింది. దానికి ప్రతిగా ప్రతి ఒక్కరు కూడా యూనియన్గా తయారయ్యి ఆ యూనియన్ ద్వారా తమ లోటుపాట్లు తెలుసుకొని వాళ్ళ కష్టాలు అన్నీ కూడా తెలుసుకొని వాళ్ళకి న్యాయం జరిగేలాగా చూసుకోవడంలో దీని ప్రాతినిధ్యం.
ఈరోజు మీరందరూ కూడా ఐక్యంగా ఉంటే ఏదైనా సాధించుకోగలం. ఎందుకంటే కార్మికులు అనేది ఎప్పుడూ కలిసికట్టుగా ఉండాలి. కలిసికట్టుగా ఉన్నప్పుడు ఈరోజు రాష్ట్ర గవర్నమెంట్ ప్రభుత్వం అయితేనే ఉండి, అలాగే కేంద్ర ప్రభుత్వం అయితేనే ఉండి, కార్మికులకి ప్రత్యేకమైన వసతులు కూడా కల్పించడం జరిగింది. అది ఒక యూనియన్గా ఉన్నప్పుడే మనం సాధించుకోగలం. ఈరోజు నారా లోకేష్ బాబు గారు కూడా ఈ నియోజకవర్గంలో ప్రతి ఒక్క కార్మికుడికి న్యాయం చేయాలనే ఒక కృత నిశ్చయంతో లోకేష్ బాబు గారు కూడా ఈ నియోజకవర్గంలో పనిచేయడం జరుగుతుంది. ప్రతి ఒక్క కార్మికుడికి మేము ఈరోజు ఒకటే హామీ ఇస్తున్నాం.
మీరు ఏ సమస్య వచ్చినా మీ అధ్యక్షుడి ద్వారాగా మా మండలాధ్యక్షులు ఉంటారు, అలాగే మా దారాదాస్ గారు ప్రధాన కార్యదర్శి ఉంటారు. ఎవరినైనా సరే మీరు అప్రోచ్ అవ్వండి. మీకు ఏ చిన్న ఇబ్బంది ఉన్నా మేము తీర్చడానికి మా తెలుగుదేశం పార్టీ తరఫున, లోకేష్ బాబు గారి తరఫున మేము సిద్ధంగా ఉన్నామని ఈ కార్యక్రమంలో మేము కూడా భాగస్వాములు అయినందుకు, మమ్మల్ని కూడా భాగస్వాములు చేసినందుకు మీకు ఒక కృతజ్ఞతలు తెలుపుతూ జై హింద్, జై తెలుగుదేశం.